BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్ మండలం మల్కాపూర్లో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలను గుర్తించారు. చెరువులోనే బహుళ అంతస్తుల భవనం కట్టడంతో బాంబుల ద్వారా అక్రమ కట్టడాలను నేలమట్టం చేశారు. ఈ క్రమంలో బాంబులు పేలి శిథిలాలు ఎగిరిపడడంతో ఇద్దరికి గాయాలయ్యాయి. కాగా సికింద్రాబాద్కు చెందిన వ్యక్తి 12 సంవత్సరాల క్రితం ఈ భవనాన్ని నిర్మించారు. యజమాని కుటుంబ సభ్యులు వారాంతాల్లో వచ్చి ఇక్కడ సేద తీరుతూ ఉండేవారని సమాచారం.
पूरे पेड़ों में।